వెల్కమ్ టు ఎన్ఎంఎల్ న్యూస్ ఛానల్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ లక్ష్యం ప్రతి ఒక్కరిది కావాలని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు నగరంలోని డిసిసిపి కాలనీ పరిసరాల్లో శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే శంకర్ ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ దేశంలో ఆంధ్రప్రదేశ్ పరిశుభ్రమైన రాష్ట్రాలలో నెంబర్ గా నిలపాలన్న లక్ష్యంతో సీఎం చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని అందులో భాగంగానే నెలలో మూడో శనివారం రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛా దివాస్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని వివరించారు చుట్టూ బిల్డింగ్స్ నుండి మధ్యలో ఈ ఇబ్బందు అంటే చాలా ఇబ్బందిగా ఉంది ఇది మేము రొట్టీ స్మర్శంలో చూసి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది తప్పకుండా ఈ ప్రాంతాన్ని మళ్ళీ ఇక్కడ జంగిల్ అంతా క్లియర్ చేసి ఈ చెరువు చుట్టూ వాకింగ్ ట్రాక్ చేసి ఇక్కడ ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చి ఇక్కడ ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మేము నిర్వహించడానికి గౌరవ మన కమిషనర్ గారు అలాగే ఎంహెచ్ఓ గారు అలాగే ఆర్టికల్చర్ ఆఫీసర్స్ ఇతర సిబ్బంది అందరూ కలిపి మున్సిపల్ సిబ్బంది అలాగే ఈ ఏ ప్రాంత ఇన్ఛార్జ్ నాయకులు దివల్ రామరామ గారు అలాగే అల్లు నర్సయ్య గారు వారు కూడా ఇందులో పాల్గొన్నారు అలాగే ఈ పెద్ద ఎత్తున మున్సిపల్ గారు మున్సిపల్ ఆఫీస్ వారు అలాగే మెప్మా సిబ్బంది అందరూ పాల్గొనడం జరిగింది సో ఈ ప్రాంతాన్ని ఇంకా బాగా అభివృద్ధి తప్పకుండా చేసి ఇక్కడ ప్రజలకి అందుబాటులోకి ఒక ఆహ్లాదకరమైన వాతావరణం తీసుకొస్తామని తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున సక్సెస్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తగ్గించాను